இதுவரை பதினான்கு லட்சத்து எழுபத்தி ஒன்பது ஆயிரத்து ஒன்பது நூறு எழுபத்தி ஒன்பது பேர் குணமடைந்துள்ளனர் ఎవరైతే సొత్తులుగా పనిచేస్తున్నటువంటి అధికారులు అందరికీ కూడా నేను హెచ్చరిస్తున్నాం ఏ పార్టీ కూడా అధికారం శాశ్వతం కాదు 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 గుర్తుపెట్టుకోండి అధికారులు వీళ్ళు లేని కేసుల్ని అధికారులను అడ్డు పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతల మీద కేసులు పెట్టి జైలుకు పంపించాలనే ఆలోచనలో ఎవరైతే ఉంటున్నారో ఈ పార్టీ ఆ పార్టీలో ఉన్నటువంటి నేతలు కావచ్చు అధికారులు కావచ్చు సహకరించినటువంటి అధికారులు అందరూ కూడా రాబోయే రోజుల్లో మూల్యం చెల్లించుకోక తప్పదు గుర్తుపెట్టుకోండి ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే గడిచిన మా ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా చూచా తప్పకుండా నెరవేర్చి ఈరోజు మీరు కేవలం ఒక ఈవీఎం ద్వారా ఈవీఎం మేనేజ్ చేసి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అని దేశవ్యాప్తంగా చర్చలు జరుగుతున్నాయి దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు దీంట్లో ఎంతమంది అధికారులు ఇన్వాల్వ్ అయ్యారు ఇవన్నీ కూడా కాకుంటే ప్రస్తుతానికి బయటకు రాకపోవచ్చు ఏంటి సరే లోతుగా దర్యాప్తులు జరిపి ఎవరెవరు దీంట్లో ఏమేమి చేశారో అన్నీ కూడా నిజ నిజాలు బయటకు వస్తాయి ఒక్కొక్కరు చేసినటువంటి తప్పులకు ఖచ్చితంగా శిక్షలు కూడా పడతాయని గుర్తు తెలుసుకున్నాం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం ఒక్కటే ఒకటి మేము కోరుకుంటున్నాం మీ పుట్టున ప్రభుత్వాన్ని మీకు చేతనైతే మీరు చెప్పినటువంటి వాగ్దానాలు నెరవేర్చని మేము కూడా అంటాం అంతేగాని ఈ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టిగా అండగా ఉన్నటువంటి నేతల మీద కుట్ర చేసి కుతంత్రాలు చేసి జైలు పంపించేంత మాత్రాన ఇక్కడ ఎవరో భయపడరు గుర్తుపెట్టుకొని నేను తెలియజేస్తా ఉన్నావు హెచ్చరిస్తా ఉన్నాం ప్రభుత్వం నేను కూడా గుర్తుపెట్టుకోండి మా ఒకటే ఒకటి డిమాండ్ ఈరోజు ఇలాంటి అరెస్టులు ఎన్ని చేసినా మేము రోడ్లోకి వస్తాం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తాం మీరు చెప్పినటువంటి హామీలు నెరవేర్చే వరకు ప్రజల పక్షాన మేము నిలబడి పోరాడతామని కూడా తెలియజేస్తున్నాం రాబోయే రోజుల్లో మీకు ప్రజలే తెలియజేస్తారని కూడా తెలియజేస్తున్నాం ఎందుకంటే మీరు మీ కుమారుడు ఉన్నటువంటి బీజేపీ పార్టీలో కావచ్చు అదేవిధంగా జనసేన పార్టీ కావచ్చు ఒకటే ఒకటి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి ఎందుకంటే ఇవన్నీ కూడా ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎన్ని పథకాలు ఇస్తున్నారో వాటి కన్నా ఇస్తాం సంపద సృష్టిస్తాం ఒక్క పథకం కూడా ఆగదు వాలంటీర్ వ్యవస్థ ఆగదు ఆ వ్యవస్థ కూడా పదివేలు జీతం ఇస్తామని ప్రతి ఒక్కరిని మోసం చేసినటువంటి చరిత్ర మీద గుర్తుపెట్టుకోండి మీరు ఇవన్నీ చేసి మాయ మాటలు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేసేశారని మీ పూటకపు మాటలు ఈ మీడియాలో చూపించినంత మాత్రాన ప్రజలు ఎవరు కూడా నమ్మరు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలన ఏదైనా నష్టపోయాము కష్టపడ్డాము అంటే అది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు నష్టపోయారు కష్టపడ్డారు అదే విధంగా నేను తెలియజేస్తున్నా ఈరోజు తెలుగుదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆనాడు ఈ రోజు ఎగరేసుకొని ఉంది మాకు మీరు పద్నాలుగు నెలల పరిపాలన గ్రామాల్లోకి వెళ్తే మీరు ఏమో ప్రజలు తెలుస్తారనుకో నేను తీసుకొస్తా ఉన్నా కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు మానుకొని ప్రజలకు ఇచ్చినటువంటి వాస్తవాల మీద మీరు దృష్టి పెట్టి ప్రజలకు సేవ చేసే విధంగా మీరు నడుచుకోవాలని ఆ భగవంతుడు మీకు ఎందున గుర్తించి మంచిగా కోరుకుంటూ మరొకసారి చేసినటువంటి మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి అభిమానులకు అదేవిధంగా స్థానిక మాజీ శాసనసభ్యులు మన గౌడి గౌడి గారి ఆధ్వర్యంలో ఇక్కడికి ప్రతి ఒక్కరికి కూడా మందు ఈరోజు ఇక్కడికి చేరిన అందరికీ తెలుసు నిన్న అక్రమంగా అన్యాయంగా మన రాజన్పేట ఎంపీ గారు ముద్దు రెడ్డి గారు అరెస్ట్ చేసి ఈరోజు జైలు పంపించారు కాబట్టి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర స్థాయిలో ప్రతి జగన్మోహన్ మనకందరికీ తెలిసిన ఆ రోజుల్లో దివంగత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఆయన కొడుకు బెంగళూరులో వ్యాపారం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయంగా అక్రంగా చంద్రబాబు వేరే పార్టీ వాళ్ళందరితో కలిపి ఈ కూతురుదారిగా ఉంటూ ఆయన చేయడం మనకు అందరికీ ఇప్పుడు గత మూడో పర్య ఎన్నికైన తర్వాత చూస్తారు మిథున్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అందరికీ అభిమానంగా పార్టీ బలోపేతానికి ఆహార కష్టపడుతూ తన పని తను చేసుకుంటూ పోతుంది ఎందుకంటే రామ్ గారి నుంచి మనకు అందరికీ తెలుసు ఆయన చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి కాంగ్రెస్ కాంగ్రెస్ను ఇప్పుడు వైకాపాను జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ పార్టీని బలోపతం చేయడానికి పెద్దరెడ్డి పెద్దిరెడ్డి గారు కానీ పెద్దరెడ్డి కానీ చాలా కష్టపడుతున్నారు కాబట్టి మీరిద్దరిని ఏదో విధంగా ఇబ్బందులు పెట్టాలని ఉద్దేశం మొట్టమొదటి చంద్రబాబు ఆలోచిస్తాడు ఆయన పరిపాలనకు వచ్చిన వెంటనే ఈ క్యామ్ ఇప్పుడు రెడ్డి గారు ఎంపీగా ఢిల్లీలో ఉంటే రాష్ట్రానికి సంబంధించిన లెక్క కేసు ఆయనకి ఏం సంబంధం ఉంటుందంటే చెప్పండి నేనేమి ఎమ్మెల్యే కాదు క్యాబినెట్ మినిస్టర్ కాదు మీరు తీసుకున్న పాలసీలకు ఆయనకేం సంబంధం ఉంటుంది ఢిల్లీలో ఎంపీగా ఉన్న వ్యక్తిని తీసుకుంటూ డబ్బులు కేసు పెట్టి ఎన్ని రోజులు ఆలోచించి ఇంకా రేపు పొద్దున్న కూడా ఎవరో ఉన్న అప్పులు చేపించి మన జగన్మోహన్ రెడ్డి కేసులు ఇక్కడ కేసులు అత్యంత పెట్టాలనేసి చంద్రబాబు చేస్తున్నాడు చంద్రబాబు నోటు కోటు కేసే చూసుకోడుతో కాకుండా నిన్నగాక మొన్న ఆటోమేటిక్గా ఆయన ఇంట్లో యాభై నాలుగు రోజులు ఉళ్ళు వచ్చింది రుజువైన తర్వాత ఆయన చేసిన నేరం రుజువు అయింది కాబట్టి ఆయన జైలుకి పోతున్నాడు ఇతరులు డబ్బులు పెంచేసిన ఉద్యోగులు రుజువు కాలేదు కానీ కూడా కావు ఖచ్చితంగా మిథుల్ రెడ్డి గారు బయటకు వస్తాడు రెడ్ వస్తాడు రాష్ట్రం అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా నోటు మీద వేలు పెట్టుకుని ఆదేశాలు ఏమి చంద్రబాబు లోకాలము అనవసరంగా ఇంతమంది పైన అన్యాయంగా చరిత్ర పెడుతున్నారని చెప్పి ఆయనకంతా చిచ్చిపట్టింది కొడుకును చేయలేదు నువ్వు రేపు మొన్న రిజైన్ చేసి సీఎం కట్టేసి నెల రోజుల్లో చరిత్ర పెట్టి పూర్తిగా నాశనం అయిపోతుంది అప్పటికైనా మీ ప్రజలు ఇదే ఈ రాష్ట్రంలో స్థితంగా ఉంటారని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను ఆయన వచ్చింది పోలీసులకి పరిపాలన ఆర్డినెన్స్ పోలీసులు మన అందరిపైన కేసులు పెట్టేసి జైలు పెట్టుకుంటున్నారు ఇంకా ఆయన ఎందుకంటే ఈ ఎంత వచ్చిందో కానీ ఈ భారతదేశం ఏ ముఖ్యమంత్రికి రాని అనామైన నిర్ణయంగా అందరినీ జైల్లో పెట్టింది కాబట్టి ప్రజలందరూ కూడా అనేక సభలో వింటూనే ఎన్నికలు ఎన్నికలు వస్తామంటూ చంద్రబాబును కిందకిత్తిగా చిట్టుగా దానికి సిద్ధంగా ఉన్నారు ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా కావడానికి ముందు చేసిన ప్రమాణాలు ఆయన చేసిన వాగ్దానాలు ఒక్కటి కూడా నిపు నికోలేకపోతున్నారు కాబట్టి ఎవరు ప్రజలకు ఎవరు కూడా ఆయన హర్శించరు మనం అందరూ ఒక ఐకమత్యంగా పోరాడాలి విజుల్ రెడ్డికి ప్రొటెస్ట్ చేస్తాము అదేవిధంగా రెడ్డి గారు చెప్పిన విధంగా మనము ఈ దుకాణ రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయడం ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి మీడియా మిత్రులకు మంది చెప్తున్నాము పైకా పావాలి ఇంతవరకు ఎక్కడ ఏం తప్పులు చేయడం లేదు తప్పులు చేయకుండా కూడా పోలీసులు కొంతమంది వాళ్ళ ఏదో విధంగా ఇరికించాలని ట్రై చేస్తున్నారు పోలీసు వాళ్ళకు మనవి చేస్తున్నాం మా పైన తప్పుడు కేసులు పెట్టుకుంటుండీ మా వాళ్ళని భయపెట్టితుండే మేము ఎలాంటి పరిస్థితుల్లో నీతిగా నిజాయితీగా రామ్ చారాయ్ గారు అడుగుదోడంలో జగన్మోహన్ రెడ్డి గారి నడుచుకుంటాము రాజ్యాంగం అంటే మాకు గౌరవం ఉంది మీరు రెడ్ బుక్ రాజ్యాంగంలో దాన్ని ఎవరో ఏదైతే లోకేష్ చెప్పిన వాటి ఇంప్లిమెంట్ జరిగింది ప్రయత్నం చేసి ఆ పోలీసు జై జగన్ జగన్ అలమ్మనేరు వియో స్వార్థ కేంద్రంలో మాజీ శాసనసభ్యులు వెంజాయగూడ ఆధ్వర్యంలో అదే విధంగా మాజీ ఎంపీ ఎన్ రెడ్డప్ప గారు ఆధ్వర్యంలో ఏదైతే నిన్న రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేసినారు దానికి నిరసనగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వెనుక పథకం ఇవ్వడం జరిగింది ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం పొద్దు నిద్రపోతా ఉంది అధికారులకు అర్జీ ఇస్తామంటే వాళ్ళు ఏకపక్షం అయిపోయినారు కొన్ని ప్రభుత్వంలో ఎవరికన్నా ఇస్తామంటే వాళ్ళు పరిపాలించేది వదిలేసి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తా ఉన్నారు కాబట్టి ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం అమలు జరగడం లేదు కాబట్టి ఆయనకు ఒకసారి గుర్తు తెస్తూ ఆ బాధని ఆయనకు అర్జీ రూపంలో ఇవ్వడం జరిగింది ఆ అర్జీ కూడా విలేకరులకు ఇస్తాము మీ అందరికీ తెలుసు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పద్నాలుగు నెలలు భావిస్తా ఉంది ఈ పద్నాలుగు నెలల్లో ఏవైతే మీరు తప్పుడు హామీలు ఇచ్చినారో ఆ హామీలు సూపర్ సిక్స్ అమలు చేయండి అంటే డైవర్స్ డైవర్షన్ పాలిటిక్స్ మొదలు ఒకరోజు మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ కాలిపోయిందంటారు ఇంకో రోజు పెద్దిరెడ్డి అటవీపు ఆక్రమించినారంటారు ఇంకో రోజు మిథున్ రెడ్డి మద్యపాలం కేసులో నిందితుందంటారు అంటే ఈ విధంగా పేద ప్రజల సంక్షేమాన్ని అమలు చేయకుండా తప్పుడు ప్రజలకి తప్పుడు సంకేతాలు ఇచ్చేకి డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టారు మీరు దయచేసి ఈ రాష్ట్రంలో మీకు ఇచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసి ప్రజలకి మీరు ఇచ్చిన వాగ్దానాన్ని సంక్షేమ పథకాన్ని అమలు చేయాల బుక్ రాజ్యాంగం అమలు వెంటనే నిలిపేలా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గట్టిగా కోరుకుంటూ ఏవైతే మీరు గతంలో మా ప్రేతమ నాయకుడు మిథిన్ రెడ్డి గారి మీద కేసు పెట్టారు రెండు వేల పద్నాలుగులో దాంట్లో కూడా కోర్టు నిర్దోషం చే ఇప్పుడు కూడా మళ్ళీ మీరు అధికారంలోకి వస్తానే ఈ జిల్లాలో పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి గారు రాజకీయంగా బలంగా ఉన్నారని వాళ్ళని వ్యక్తిగత ప్రతిష్ట దెబ్బతీసేకి ఈ రోజు ఆయన కుమారుడు మూడు సార్లు ఎంపీగా అయిన మిథున్ రెడ్డి మీరు అరెస్ట్ చేయడం జరిగింది మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తాను త్వరలో ఆయన న్యాయపరంగా నిర్దోషిగా నిరూపించుకుంటూ కలిగిన ఆనిమత్యంలో బయటకు వస్తారని తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ అక్రమ అరసం మేము తీవ్రంగా కనిపిస్తున్నాము జై జగన్ પ્રથમ મહારાષ્ટ્રની બની ચાલે જય જગત જય જગત જય જગત જય જગત જય જગત જય વિજય વિરાટ્યમ બંગળ રાજ્યમ ગોમડી રાજ્યમ જય વિરાટ્ય વિજય વિરાટ્ય બંગળ રાજ્યમ ગોમડી રાજ્યમ વિજય વિરાટ્ય વિજય વિરાટ્ય બંગળ રાજ્યમ ગોમડી રાજ્યમ મિત્રનાક મહારાષ્ટ્ર બની ચાલે મિત્રનાક મહારાષ્ટ્ર બની ચાલે મિત્રનાક કટ્ટો વર્તલેલે